తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పాలాభిషేకం. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో బస్టాండు కూడలిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు బీసీలకు నలభై రెండు శాతం కులగణన చేయించి ఎవరి శాతం ఎంత అని పరిశీలించి రిజర్వేషన్స్ కల్పిస్తున్నామంటూ రేవంత్ రెడ్డి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ పట్టణ మండల నాయకులు తెలిపారు. అలాగే ఎస్సీ వర్గీకరణ ఒకటి రెండు మూడు విభజించి ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రేవంత్ రెడ్డి చేశాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ అధ్యక్షులు కొయ్యేడ శ్రీనివాస్, మండల అధ్యక్షులు కటుకూరి దేవేందర్ రెడ్డి, పరకాల పట్టణ మున్సిపల్ మాజీ చైర్మన్ సోదా అనిత రామకృష్ణ, మాజీ కౌన్సిలర్, కాంగ్రెస్ జిల్లా నాయకులు, మండల నాయకులు, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
పోతానే పోతాండే. ఇక పోతే మనం కూడా పోతాము. ఈ బర్రె పాలు ఇలా లేట్ అయింది అందుకే.
తారీఖు ఒక సువర్ణ అక్షరాలతో రాసే రోజు ఇది. ఎందుకంటే నా భూతో నా భవిష్యత్తు భారతదేశ చరిత్రలోనే ముఖ్యమంత్రి ఒక అంబేద్కర్ అయి, ఒక అభినవ అంబేద్కర్ అయి మీతో మీతో పాటు ఎస్సీ వర్గాలతో నేనున్నా అని చెప్పి తప్పకుండా ఎస్సీ వర్గీకరణకు నేను కట్టుబడి ఉన్న అసెంబ్లీలో తీర్మానం పెడతానని నాలుగో తారీఖు రోజున ఎన్ని అడ్డంకులు ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ మరి అసెంబ్లీలో ఏబిసి అని ఏ ఏలకు ఒక శాతం, తొమ్మిది రెండో దానికి తొమ్మిది శాతం, మూడో దానికి ఐదో శాతం, ఈ విధంగా పదిహేను శాతం ఏబిసి కేటగిరీలు చేసి మరి దాన్ని చట్ట చట్టపరంగా చేయడానికి చర్యలు తీసుకున్నందుకు మరి చాలా సాహసోపేత నిర్ణయం అందరికీ తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు భారత రాజ్యాంగం తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయ నాయకత్వంలో వారి యొక్క శాసన సభ్యులందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ రాజ్యాంగం అమల్లో ఉన్నది. దీన్ని అందరూ తీసుకొని భారతదేశ వ్యాప్తంగా ఎస్సీలకు ఏబీసీ వర్గీకరణ, మరి బీసీలకు వారు దామాషా ప్రాతిపదికన వాళ్ళ యొక్క రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ మరి రేవంత్ రెడ్డి గారికి అలాగే వారి యొక్క ప్రతి శాసనసభ్యునికి, మంత్రులకు అందరూ కూడా పాదాభివందనం చేసుకుంటూ ఏబీసీ వర్గీకరణ చేసినందుకు ఇదే వేదిక ద్వారా మరి యోధుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు కూడా పాదాభివందనం చేసుకుంటున్నారు. నాకు thank you. బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో బీసీలకు ప్రతి ప్రభుత్వం అన్ని ప్రభుత్వాలు చెప్పుకుంటూ వచ్చినాయి. కానీ ఎలక్షన్ల కంటే ముందు మన జాతీయ నాయకులు భారతదేశ భావి భావి పౌరత రాజ్యానికి కావాల్సిన అధినేత రాహుల్ గాంధీ గారు భారత జోడో యాత్రలో ఏ విధంగానైతే మాట అన్నారో, కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో వచ్చిన తర్వాత వెంటనే మేము కులగణన చేస్తామని చెప్పినారు. మరి మాట ఇచ్చిన మాటకు కట్టుబడి వెంటనే కుల గణన చేసి మరి నిన్న ఫిబ్రవరి నాలుగవ తేదీన బీసీలకు సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని నలభై రెండు శాతం విద్యా ఉపాధి హామీ అన్ని పథకాల్లో లోకల్ బాడీ ఎన్నికలలో కూడా ఇస్తామని మరి శాసన మండలి శాసనసభలో తీర్మానం చేయడము మరి ఒక కలికి తురాయి చరిత్రలో తెలంగాణ అధ్యయనం అని తెలియజేసుకుంటూ, మరి అదే విధంగా ముప్పై సంవత్సరాలు ఒకే ఒక నాయకుడు అన్ని మాల మాదిగా ఎస్సీ వర్గాల వైపు పోరాడుకుంటున్నటువంటి మరో అంబేద్కర్ అయినటువంటి మరి మందకృష్ణ మాదిగ గారు చేపట్టిన ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఎందరో అసలు భాషి.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశ సమావేశాల్లో కుల గణన మీద ఈ రాష్ట్రంలో ఏ కులానికి బీసీ, ఎస్సీ కులాలు ఏ కులం ఎంతమంది ఉన్నారు, వారికి న్యాయపరంగా చట్టపరంగా రావాల్సిన వాటాల ప్రకారం వారికి రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశం మీద అంతకుముందు యాభై రోజులు సమగ్ర సర్వే అని ఏర్పాటు చేసి ఆ సమగ్ర సర్వేలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాలు ఏ కులం వారికి ఎంత జనాభా ఉంది, వాళ్ళ జనాభా ప్రాతిపదికన అంటే ఎవరు ఎంతమంది ఉన్నారు వారికి అంత అనే విధానం ప్రకారం బీసీ జనాభాకు నలభై రెండు శాతం, అలాగే ఎస్సీ వారికి పదిహేను శాతం రిజర్వేషన్ విద్య, వైద్య, ఉపాధి అన్ని సామాజిక ఆర్థిక అన్ని రంగాల్లో వీరికి నలభై రెండు మరియు పదిహేను శాతం రిజర్వేషన్ కల్పిస్తానని నిన్న నిన్న రోజున అసెంబ్లీలో తెలియపరచడం చాలా సంతోషకరమైన విషయం. దేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం దేశం గర్వించదగ్గ రోజు నిన్న. ఈ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పరకాల పట్టణ కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, వీరందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీసీ సంఘాలు, ఎస్సీ కమ్యూనిటీ వీళ్ళందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. గౌరవ.
పరకాల పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ప్రియతమ నాయకులు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గానికి పాలాభిషేక కార్యక్రమము ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమము దేశంలోనే ఎవరు కూడా సాహసం చేయలేనటువంటి గొప్ప నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీ గణన, కులగణన ఏర్పాటు చేసి ఈరోజు వారు బీసీలో కావచ్చు, అదేవిధంగా ఎస్సీలకు రిజర్వేషన్లో కావచ్చు, వారు తీసుకున్నటువంటి నిర్ణయం నిన్న జరిగినటువంటి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసి ఎస్సీలకు బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ రోజు వారు ఏ విధంగానైతే ముఖ్యమంత్రి కాకముందుకు మేనిఫెస్టోలో పెట్టినరో దానిలో భాగమే ఈరోజు వారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఈరోజు బీసీ కులగణన చేసి బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇస్తానని చెప్పేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే దేశంలో అది రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఈరోజు దేశ చరిత్రలోనే గత ముప్పై నలభై సంవత్సరాల కాంచెల్లి ఎంతో మంది పోరాటం చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని అమరులైనటువంటి ఎస్సీ మాదిగల కోసం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ తీర్మానం చేసి ఈరోజు వాళ్ళు చేసినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్ని ఈరోజు మూడు భాగాలుగా చేసి మూడు వర్గ మూడు గ్రూపులుగా చేసి ఏబిసి అదేవిధంగా వన్ టూ త్రీగా చేసి ఈరోజు వారు చేసినటువంటి వన్ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, అదేవిధంగా నైన్ పర్సెంట్ రిజర్వేషన్ కావచ్చు, అదేవిధంగా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఈరోజు తీసుకున్నటువంటి చరిత్ర, ఈ నిర్ణయం చరిత్రలో మన రేవంత్ రెడ్డి గారు మిగిలిపోతారని చెప్పేసి కూడా, అదేవిధంగా ఈరోజు ఎస్సీ మాదిగలు కూడా దేశంలో ఉన్నటువంటి మాదిగలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న మాదిగలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో ఎంతో మంది పార్టీలు వచ్చినాయి పోయినాయి, కానీ ఈ వర్గీకరణ కావచ్చు, బీసీ రిజర్వేషన్లో కావచ్చు, ఎవరు కూడా ఈ సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. అదేవిధంగా ఇంత ఇంత కులగణన చేసి వారికి ఎంత వారి శాతం అంత అనే విధాన్ని ఈరోజు నిరూపించినటువంటి చరిత్ర కేవలం రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి పేరు పేరున ఈరోజు పరకాల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.